నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో senior journalist dv srinivas గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
Sir. Revanth Reddy next plan of action KCR ని KTR ని అరెస్ట్ చేయడంలోనే ఉందా? ప్రతి ఒక్కరు చాలా ఉత్కంఠతో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ KTR arrest కి సంబంధించిన ప్లానింగ్ అంతా జరిగిపోయిందని, ఆమోదం కూడా వచ్చేసిందని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఆల్రెడీ కల్వకుంట్ల కుటుంబంలో ఒకరు జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు, బెయిల్ పైన ఉన్నారు. ఎవరు?
కవిత
కవిత. తిహార్ జైల్లో ఢిల్లీ మద్యం కుంభకోణం ఎంత అది 100 కోట్లు ఏమో అనుకుంటాను. అందులో ఢిల్లీ సీఎం కూడా వెళ్ళారు కదా, కేజ్రీవాల్ జైలుకి వెళ్ళారు. లేకపోతే ఆయన డిప్యూటీ సీఎం అయితే అసలు నీకు 18 నెలలు జైల్లో ఉన్నాడు అదే కేసులో. ఏది? మనీష్ సిసోడియా. ఇవాళ మద్యం కుంభకోణం మరి kcr కుమార్తెని ఎలా ఇబ్బంది పెట్టిందో మనం చూసాం. ఇవాళ ఆయన కుంగిన పరిస్థితి. ఏది? kcr బయటికి కనపడటం లేదు కానీ ఆయన మొరాలిటీ కూడా అక్కడ చాలా దెబ్బతిన్న నేపథ్యం. ఇవాళ brs ఈ పరిస్థితికి రావటానికి కూడా అదొక కారణం, కవిత జైలు.
అరెస్ట్.
ఇలాంటి పరిస్థితుల్లో మరి పులి మీద పుట్రనాల, పుండు మీద కారం అనాలా, గోరు చుట్టు మీద రోకటి పోటు అవుతుంది. ఏది? ఇప్పుడు KTR Arrest అంటున్నారు, కొడుకును కూడా అరెస్ట్ చేస్తున్నారు అన్న నేపథ్యం. గవర్నర్ దానికి ఆమోదం చెప్పారు. ఫార్ములా ఈ కార్ రేస్లో మరి అరవింద్ కుమార్ అందులో అప్రూవర్గా మారాడంటున్నారు. ఆయన 47 కోట్లు అమౌంట్ రిలీజ్ చేయటం 2 విడతలుగా మరి అప్పటి మంత్రి KTR చెప్పినందుకు రిలీజ్ చేశాడని, అక్కడేదో మనీ లాండరింగ్ కానీ ఆ కేసులో నీకు మెడలోతు కూరుకుపోయిన పరిస్థితుల్లో KTR పైకి బింకంగా మాట్లాడచ్చు. ఏంటి KTR అది అసలు నా మీద అసలు కేసే కాదనో, లేకపోతే ఏముంది జైలుకి వెళ్తాననో ఇట్లా బింకంగా మాట్లాడినప్పటికీ కూడా ఇవాళ గవర్నర్ ఆమోదం ఇవ్వడం, మరి ఈరోజు రేపో మరి సిఎస్ఏ గవర్నర్ ఆమోద లేఖని ఏసీబీకి ఇస్తారని, రేపో ఎల్లుండో అతను అరెస్ట్ ఉంటుందని విచారణకు పిలుస్తారని, విచారణకు పిలిచిన వెంటనే అరెస్ట్ చేస్తారా? ఇవన్నీ మరి జరుగుతున్న పరిణామాల్లో నీకు కూతురు అరెస్ట్ నుంచే కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్న KCRకి కొడుకు గనక అరెస్ట్ అయితే ఇంకా అది దెబ్బ మీద దెబ్బ అవుతుంది.
మరి KCR ని కూడా అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటున్నారు కదా సార్ కరెంట్ వివాదంలో?
అంటే 10 ఏళ్ల kcr పరిపాలన మొదటి 5 ఏళ్ళు ఏ విధంగా సాగినా మళ్ళా రెండోసారి ఆయనకి అధికారం కట్టబెట్టి అప్పుడు ఇచ్చినటువంటి మెజారిటీ కన్నా ఇంకా అత్యధిక మెజారిటీతో ఆయన రెండోసారి సీఎం చేసినప్పుడు ఏం జరిగింది? అనేక అవినీతి కుంభకోణాలు మనం చూసాం. కాళేశ్వరం, ఇవాళ కాళేశ్వరం మునిగిందని, ఇక్కడ అదేంటి కుంగిపోయింది 3 పిల్లర్లు. ఆ 3 పిల్లర్లు దెబ్బతింటమే కాదు, నీకు అన్నారం దగ్గర బొంగబడిందని, సందిళ్ల దగ్గర బొంగబడిందని. ఇవాళ కాళేశ్వరం 1,00,000 కోట్లు.
అది 1,00,000 కోట్ల రూపాయల మరి తీసుకుపోయి గోదావరిలో పోసిన పరిస్థితిగా ఏంటి దానివల్ల కలిగిన బెనిఫిట్ ప్రజలు? మొన్నటి ఓటమికి కూడా అది ప్రధాన కారణం.
కాదు. అవును.
అలాంటి పరిస్థితుల్లో కాళేశ్వరం పైన మరి కమిషన్ ఏర్చారు, దాని మీద ఎంక్వైరీ జరుగుతోంది, అది మరి పిలుస్తున్నట్టున్నారు ఇంజనీర్లందరినీ కూడా ఎంక్వైరీ జరుగుతోంది. అదొకటే కాదు, ఇప్పుడు మీరు చెప్పింది విద్యుత్ కొనుగోళ్ల స్కామ్, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లు.
స్కామ్. అవును.
అప్పుడేంటి, ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యుత్తు తెలంగాణకు వచ్చేది. అప్పుడు వాళ్ళ యొక్క బాకీలే ఉన్నాయి, ఆ బాకీలు కట్టమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒత్తిడి చేసిన నేపథ్యంలో నీకు ఛత్తీస్గఢ్లో వీళ్ళు కొనడం బిగిన్ చేశారు. ఆ విద్యుత్ కొనుగోళ్లలో దగ్గర దగ్గర 40,000 కోట్లు మరి అది ఒక స్కామ్ అన్నారు. దానిపైన వేసినటువంటి కమిషన్ మొత్తం నిర్ధారించిందని. నీకు యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లలోనే నీకు వాటి కన్స్ట్రక్షన్లోనే నీకు 50,000 కోట్లు కుంభకోణం అని.
ఓకే.
భద్రాద్రి పవర్ ప్లాంట్ కానీ యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ అప్పట్లోనే నీకు ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి ధర్నాలు కూడా చేశారు.
ఓకే.
ఏది కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడే. ఇప్పుడు విద్యుత్ కొనుగోళ్ల కేసులో మరి ఆయన్ని పిలుస్తారని, ఎంక్వైరీ చేస్తారని, మరి అందులో ఆయన అరెస్ట్ అవుతారంటున్నారు. అసలు కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఇంకా అసలు ఈ పార్టీ బతుకుతా? ఎందుకంటే అటు కూతురు అరెస్టు, ఇటు కొడుకు అరెస్టు, ఇటు kcr arrest. ఇప్పుడు మిషన్ భగీరథ అంటున్నారు, ధరణి అంటున్నారు. ఇప్పుడు అసెంబ్లీలో రేపొద్దున ధరణి ప్లేస్లో ఇంకొక చట్టం ఏదో చేయబోతున్నారు, భూమాత అనే కొత్త చట్టాన్ని ఏదో తీసుకొస్తున్నారు.
ఓకే.
అటు ధరణిలో అనేక అవకతవకలు జరిగాయి, అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డారు, దాని మీద కూడా ఒక ఎంక్వైరీ జరుగుద్దని. వెరసి కేసీఆర్ 10 ఏళ్ల పాలన పూర్తి అవినీతి కుంభకోణాల పాలనగా ప్రజలపై చెరగని ముద్ర పడింది.
రైట్.
రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచారు. ఇది
ఈ ఎఫెక్ట్ ఏదైతే విద్యుత్ స్కామ్ ఉందో అది 9 కోట్ల ప్రభావం పడుతుంది అని అనేసి అని అంటున్నారు కదా సార్, ప్రజల మీద పడుతుంది ఇదంతా అని 9,000 కోట్లు.
9,000 కోట్లు. అంటే ఇప్పుడు ఇష్యూ ఏంటంటే మీరు కేవలం ఇక్కడ అరెస్ట్ చేయడము లేకపోతే లోపల వేయడము ఇది కాదు ఇక్కడ సమస్య. ఫిక్సింగ్ the nets, ఆ అరెస్ట్ని కారణాలను చెప్పగలగాలి, దాన్ని అవినీతి కుంభకోణాన్ని ఇవాళ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళగలగాలి. జరిగిన అవినీతి ఇది, ఈ విధంగా వీళ్ళు స్కామ్ చేశారు, ఇన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళకి కమిషన్లు ముడుపుల రూపంలో అందాయి. మనం చూసాం ఢిల్లీ లిక్కర్ స్కామ్, అది 100 కోట్లే అయినా నీకు ఆ వాట్సాప్లో వాళ్ళ మెసేజ్లు కానీ, నీకు వాళ్ళ ఫోన్లు ధ్వంసం చేయటం కానీ, దగ్గర దగ్గర 178 ఫోన్లు ధ్వంసం చేశారని, కవితే ఒక 15 ఫోన్లు ధ్వంసం చేసిందని, శరత్ చంద్రారెడ్డి అరవిందో అతను ఒక 12 ఫోన్లు ధ్వంసం చేశారని ఫిక్స్ చేశారు స్పష్టంగా. దానిలోనే మరి అసలు సీఎంఏ జైలుకి వెళ్ళాడు.
రైట్. సో ఇది రేవంత్ రెడ్డి కక్షపూరితంగా కాదు కానీ డెఫినెట్ గా వీళ్ళన్నీ చేసిన స్కామ్స్ వల్లనే ఇదంతా యాక్షన్ కి రియాక్షన్ అని అంటారు, అంతేనా?
అంతే కదా. ఇప్పుడు ఏంటి ఇక్కడ కక్ష ఏముంటుంది ఇంట్లో? చట్టం తన పని తాను చేసుకుపోతుంది. వీళ్ళు తప్పు చేయకపోతే వీళ్ళని ఎవరు జైళ్ళకు పంపిస్తారు? వీళ్ళు ఇరుక్కున్నారు బలంగా. మరి వీళ్ళ చుట్టూతో అదే ఈ ఫార్ములా ఈ కార్ రేస్, అధికారులే అప్రూవర్లుగా మారి వాళ్లే వాంగ్మూలాలు ఇస్తే మేము పలానాళ్ళు సంతకం పెట్టమన్నారు, మేము పెట్టాం, మాకేం సంబంధం లేదు, వాళ్ళు చేయించారు అని అన్నప్పుడు ఇంకా నీకు అంతకన్నా సాక్ష్యాధారాలు ఏం కావాలి?
రైట్
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఏదో సానుభూతి వెల్లువెత్తుద్దని జైళ్ళకు వెళ్ళిన వాళ్ళంతా ముఖ్యమంత్రులు అవుతారని అనుకోవటం కూడా భ్రమ.
రైట్.
ఎందుకంటే అందరూ ముఖ్యమంత్రులు కాలేరు. ఎవరైతే ప్రజల్లో నిలబడతారో, ప్రజల్లో వాళ్ళ యొక్క ఆదరణ ఉంటుందో, అన్యాయంగా ఆయన్ని జైలుకు పంపారు, ఆయన మా కోసం చాలా చేశాడు, ఇది చంద్రబాబుకు ఉపయోగపడింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని జైల్లో పెట్టడం వల్ల ఏం జరిగింది?
అరెస్ట్ చేసినప్పుడు అవును
చంద్రబాబు బయట ఉంటే ఆయన చేసిన అభివృద్ధిపై జరిగిన చర్చ కన్నా 53 రోజులు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన చేసిన అభివృద్ధిపై చర్చ నీకు కొండంతలు గోరంతలు అసలు విపరీతంగా చెప్పుకున్నారు.
అవును
70 దేశాల్లో ఆయన కోసం రోడ్ల మీదకు వచ్చారని మనం హైదరాబాద్లో కూడా చూసాం.
అవును
ఏదో మెట్రో విత్ సిబిఎన్ అని, లేకపోతే అక్కడ గచ్చిబౌలి అక్కడ ఏదో మీటింగ్స్ అని, ఇప్పుడు అక్కడ ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, ఆ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, వివిధ దేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఇవాళ ఆయన కోసం బయటకు వచ్చి ఇది చేసిన పరిస్థితుల్లో సానుభూతి వెల్లువెత్తింది.
హైటెక్ సిటీ దగ్గర అన్ని చోట్ల చూసాం సాఫ్ట్వేర్ ఉద్యోగులు. అవును
అలాంటి సానుభూతి కల్వకుంట్ల కుటుంబానికి వస్తుందా? రేపు రేవంత్ రెడ్డి KTRను లోపలేస్తాడు, లేకపోతే అసలు KCRనే లోపలేస్తాడు. అప్పుడు మరి kcr చేసిన మంచి పనులు, KCR KTR మాకు ఉద్యోగాలు ఇప్పించారు, పరిశ్రమలు తెప్పించారు, మేము వాళ్ళ వల్ల కాలేజీలు పెట్టించారు, మేము చదువుకున్నామని అప్పుడు చంద్రబాబు కోసం రోడ్ల మీదకి వచ్చినట్టుగా వీళ్ళు వస్తారా?
చూడాలి,
ఎందుకంటే మొన్న కవితను అరెస్ట్ చేసినప్పుడు ఎవరు రాలేదు, చాలా డొల్లతనం కనపడింది.
రాలేదు. అవును
ఒక ముఖ్యమంత్రి కూతురు ఏది kcr కూతుర్ని జైల్లో వేస్తే మనం ఏమనుకున్నాం, తెలంగాణ తగలబడుద్ది అనుకున్నాం, అంత రోడ్ల మీదకి వస్తారనుకున్నామా?
తెలంగాణ ఆడపడుచు అయ్యుండి తను ఆ స్కామ్ చేయడం ప్రతి ఒక్కరిని చాలా ఆలోచింపజేసింది అసలు.
అంటే ఏంటి, ప్రజలు తెలివిగలాడు, విఘ్నులు. వాళ్ళేంటి, నిజం గనకైతే రోడ్ల మీదకి వచ్చి గోల చేస్తారు, అది గనక మరి అవినీతి నిజమే అని నమ్మారనుకోండి వదిలేస్తారు. రేపు KTR KCR మరి తండ్రి కొడుకులు ఇద్దరు అరెస్టేనా చూడాలి ఏం జరుగుద్దో పరిణామాలు.
Right sir, thank you sir, thank you so much.